చెప్పాడు, మితంగా తిను అని చెప్పాడు. మరి ఎవరు ఆ పిల్లవాడికి మితంగా తిను, మితంగా నిద్రపో, మితంగా మాట్లాడు. ఇవేవి మన పనికి రాదు. ఇవేవి పనికొస్తుంది పాప? మితంగా తినమంటే తింటాం మనమేమన్నా? మితంగా నిద్రపోతాం మనమేమన్నా? మితంగా మాట్లాడమంటే నేను మాట్లాడతామా? కాబట్టి ఇవన్నీ మనకు వద్దు. ఆయన చెప్పాడు కానీ మహాత్ముడు అని కానీ తట్టేస్తాం, పేజీ తిప్పేస్తాం. పేజీ తిప్పితే వెనకబడిపోయేది మనమే. చూడండి నేను చెప్పాడు, మితంగా తిను. అర్థం చేసుకోండి, మితంగా తిను. అతిగా తింటే ఏమవుతుంది? అజీర్ణం అవుతుంది, అనారోగ్యం వస్తుంది. ఈ ఒక్క మూడు మాటల ద్వారా ముక్తి పొందాలంటే ఇదే బాబా చెప్పాడు సాయినాథుడు, రుచులకు పోవద్దు, 1-2 వంటకాల కోసం తృప్తి చెందు. ఏరా నిద్రపోతున్నావు మధ్యాహ్నం పూట అబ్దుల్ బాబాకి చెప్పలేదా? బాబా మితభాషి సాయిబాబా నేను నవ్వుతున్నారా? మన కాదు, ముందు చెప్పమన్నా కదమ్మా, ఇది మనకు కాదు కాబట్టి ఆ విషయం వివరించుకుంటున్నాం. మరి బాబా చెప్పలేదా మితభాషి అన్నాడు? మరి ఈ మితభాషి ఇవన్నీ బాబా చెప్పాడు, సాయి బాబా చెప్పాడా? రామాయణంలో రాముడు చెప్పు, రాముడి యొక్క లక్షణాలు ఇవి. ఇలాంటి లక్షణాలు మితభాషి అంటే మితంగా మాట్లాడు, హితభాషి అంటే ఏంటి? మంచే మాట్లాడు, స్మితభాషి నవ్వుతూ మాట్లాడు, సత్యభాషి నువ్వు మాట్లాడి ఎలా ఉండాలి? సత్యం ఉండాలి. ఏమరా వాడు చెప్పాడంట వీడంట అంటలే ఉంటాయి మనకి ఎప్పుడు. ఏం చెప్పాడు కదా నిజమా అంటే అంట అంట అని కొనుక్కుంటా పోతాం అన్నమాట. అంటలు మనకెందుకు? వంట కావాలి మనకి. అంటలతో మనకేం పని చెప్పమా? ఆడ బాగుంది అంట అంట బాగుంది నాకు పెట్టి ఉందా? అది మన చేత కాదు. కాబట్టి వంటలు వద్దు మనకి, మన వంటలే మనకు కావాలి. హాస్యం కాదండి వంటల పదం ఏదో అలా వచ్చిందని కాదు. వంట అంటే ఏమిటి? భోజనం, ఆహారం. సృష్టికి ఎలా ఉండాలి? అది మంచిగా ఉండాలి. కాబట్టి అంటలొద్దు మనకి. వంట తినడానికి మన వరకు ప్రయత్నం చేస్తాం, ఇతర సపనం వద్దు. మితంగా నిద్రపో. అతి నిద్ర ఏమవుతాం? అజ్ఞానానికి దారి. అతి నిద్రలోలుడు అని ఒక పాట పాడవాసన పాడతాడు భీముడు నిద్రపోతా ఉంటే, మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా, ఆ మత్తులోన పడితే గమ్మత్తుగా చిత్తవుదర అనే పాట విన్నాం కదండి. అతి నిద్రలోలుడు అనే పదం కూడా వస్తుంది. అక్కడ ఏంది పాటకి నిద్రనే కాదండి, అజ్ఞానంలో ఉండవాక, నిరంతరం మెలకువలో ఉండు. అంటే కళ్ళు మూసుకు చూస్తా ఉన్నాను కాదు, లివ్ ఇన్ ప్రజెంట్, వర్తమానంలో ఉండు.
అది ఇక్కడ చెప్పడం అంటే దీన్ని బట్టి మనం తెలుసుకోవాలి, మనం అంత వర్తమానం పక్కన పెట్టండి, కనీసం బాహ్యంగానే పాటిస్తాం. మితంగా తినడం నేర్చుకుంటే నాకు ఫంక్షన్ పోయినా మా బడవ 25 రకాలు మొదలే అలసట నాకు గ్యాస్ట్రిక్ ట్రబుల్, ఆడ మసాలా కూర చేసి తిన్నా, రాత్రి అంతా బాధపడ్డా. ఏం ఉపయోగం? అన్నీ పెట్టుకున్నాం టేస్ట్ ఏమో అన్నీ తిని తిని తినేసి పొట్ట బాగా నాలుగు బ్రహ్మాండంగా ఉంది, భలే ఉంది భలే ఉంది భలే ఉంది లాగించేసిన. మళ్ళీ రాత్రికంతా ఇబ్బంది పడ్డా. మళ్ళీ ఏమన్నా మానతానా? ఇబ్బంది పడ్డాను కదా, మళ్ళీ మారుతానా? అదే అదే బదిలే మళ్ళా నాలుగు పరిగిస్తూ ఉండాలి. ఇంత సత్తంగా చేయ ఉపయోగం? ఈరోజు అనుకుంటున్నా కాదు, ఈ క్షణం అనుకుంటున్నా, ఇక మీదట మితంగా తినడానికి ప్రయత్నం చేస్తాను నాయన. నువ్వు చదువుతున్నావు చెప్తున్నావు కాదు, ఆచరణ పెట్టు నువ్వు. నీకు ధ్యానము యోగము అవి వద్దు, ముందు ఇది చేయమంటున్నాడు ఈయన. నాకు మంచి పాఠం ఈరోజు. రెండోది మితంగా నిద్రపో. ఇది కూడా మనం అలవాటు చేసుకోవాలండి. శరీరం బడలికగా నిద్రపోవడం వేరే, బడలిక లేకపోయినా ఖాళీ ఉండ నిద్రపోవడం వేరే, అనారోగ్యంగా ఉండేవాడు నిద్రపోవడం వేరే, ఆరోగ్యంగా ఉండి నిద్రపోవడం వేరే. అది ఎంత చెరుపు చేస్తుందనే విషయం మాత్రం తెలుస్తుంది. మూడవది మితంగా మాట్లాడు. ఇది ఈ రెండు పక్కన పెట్టినా కూడా ఈ మితంగా మాట్లాడడం అలవర్చుకోవాలా. ఏం తెల్లా, వీళ్ళందరూ మితంగా మాట్లాడి నేర్చుకొని మానేసినారు. కనీసం నువ్వు కొత్తగా ఇక్కడ అడుగు పెట్టావు ఈ ఇంట్లోకి, నూతన కోడలు మీరు. కాబట్టి మితంగా మాట్లాడితే అందరి మన్ననలు మీరు పొందగలరు. అతిగా మాట్లాడితే ఏంది వాగుడికాయ, నిన్న కాక మొన్న వచ్చిందా, పెద్ద చిన్న లేదా, మధ్యలో కల్పించుకుంటారనమాట. పాప తప్పు చెప్పడం కాదు, ఇక్కడ మనం మధ్యలో కల్పించుకుంటారు. మనకు అనవసర విషయంలో మనం మాట్లాడకూడదు. మనం నేర్చుకోవడానికి వచ్చింది స్కూల్ అమ్మా ఇది. నేను కొత్తగా చెప్తున్నా, ఇది స్కూల్, ఇది సత్సంగం అనేది స్కూల్. మనం నేర్చుకోవడానికి ఇక్కడికి వచ్చాం. నేర్చుకున్న వాడికి సత్ఫలితం ఉంటుంది, నేర్చుకుని వినేవాడికి వాళ్ళకు ఫలితం ఉంటుంది, అంతే. అందరూ స్కూల్లో జాయిన్ అవుతాము, అందరూ పాస్ అవుతారంటారా? వాళ్ళు పాస్ అయ్యారనుకో అందరికీ మెరిట్ మార్క్ వస్తుందంటారా? అందరూ మెరిట్ మార్క్ తెచ్చుకోవాలని మనం ప్రవేశిస్తున్నాం. అలాగే ఈ సత్సంగం కూడా. అందుకని సత్యంగా వివరిస్తాం, ఈ ఇంటి కొత్త కోడలు కాబట్టి. వాళ్ళ మాట ఉండబాక, నువ్వనన్నా ఇది మాట విను, నా మాట సంగతి అక్కడ పక్కన పెట్టు. కాబట్టి మితంగా మాట్లాడ అలవర్చుకోవాలా. దీనికే చాలా సత్సంగంలో ఒక హాస్యంగా చెప్పుకుంటాం. పాప నీకు చెప్తున్నా, మనం ఎంత మాట్లాడినా నాలుక పంటి కింద పడతా ఉందా?
పన్ను కొరుక్కుంటాడు నాలుక, మన టంట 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 అంత తిరుగుతా ఉందా, నోరంతా తిరుగుతుంది కదా, ఎక్కడైనా పంటి కింద పడుతుందా? లేదు. నాలుగుకి సంతోషం అయిపోయిందంట, బా నన్ను ఇంత కాపాడుతుంది కదా ఈ పళ్ళు. ఏ పళ్ళు? మన 32 పళ్ళు అదే కదా. అప్పుడు ఏం చేసిందంటే, ఓ పండ్ల పండ్ల నన్ను చూడు, ఇంత మాట్లాడినప్పటికి కూడా నీ పంటి కింద వేసుకున్నా కదా, నీకు గిఫ్ట్ ఒకటి ఇస్తాను. ఎవరు ఇస్తా ఉన్నారు? నాలుగు ఇస్తామన్నారు. నువ్వు మా లోకంలో రా, వాళ్ళ లోకంలో వద్దు నాకు. నాలుక ఒక గిఫ్ట్ ఇస్తామనుకున్నదంట. అప్పుడు పళ్ళు అనిందంట, నువ్వు గిఫ్ట్ నాకేం ఇవ్వలే, నువ్వు మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా మాట్లాడు, లేకపోతే నా పళ్ళు ఊడిపోతాయి. అర్థమైందా? ఇప్పుడు ఎక్కడ కొంచెం సహిస్తారా, లేదా లాగి లాగా కొట్టారు అనుకో, మా అయిపోయా, ఇంకా హాస్పిటల్కి పరిగెత్తాలి. అంటే ఇప్పుడు కొత్తగా ఇంట్లో పెట్టాక నీకు వివరణ ఇస్తున్నాను, మీ అందరూ వినేసాం. ఎంత తిన్నా కూడా ఇది మరి రుచిగా ఉంటుంది. అంటే అలర్ట్ చేయడం కోసంగా యాడ పళ్ళు కూడా కొట్టుకుంటారు అనేసి. అందుకని నేను మితంగా మాట్లాడు. ఖురాన్ చదివేటప్పుడు ఇది చాలా ఇంకా ముఖ్యం మనకి. ఖురాన్ చదివేటప్పుడు మహమ్మదుల వారే నీలో ఉండి చదువుతున్నట్లు భావించుకో అని చెప్పి తెలిపారు. నాలుగు మాటలు చెప్పింది. ఈ నాలుగు నాలుగు పురుషార్థాలు తీసుకొస్తుంది. చెప్పింది నాలుగు మాటలే అంటే మాత్రం అది ఏందో మామూలు మాటలు కనిపిస్తుంది, కానీ ఎంత లోతుగా పరిశీలించాలి. ఒక్కొక్క మాటకే మితంగా తిను, మితంగా నిద్రపో, మితంగా మాట్లాడు. మూడు మాటలకే ఎంత అయింది. ఇంకో మాట, నువ్వు ఖురాన్ చదివేటప్పుడు ఎవరు చరిత్ర చదువుతున్నావో వాళ్ళు నీ హృదయంలో ఉన్నారు, ఉండి వాళ్ళు వింటున్నట్టుగా భావించుకో. ఒకడు ఖురాన్ అంటే ఖురాన్ మన ఖురాన్ అంటే ఖురాన్ అని చెప్తున్నాను, ఒక్కరోజు చదివేశాడట. ఆ ప్రభావ ఒక్కరోజు చదివాలన్నాడంట. అవునా, చాలా బాగా, షబాష్, ఒకరోజు ఖురాన్ చదివాలంటే చాలా గొప్ప. ఈసారి చదివేటప్పుడు నేను పక్కన ఉన్నానని భావించుకుని చదువు అన్నాడు. నేను నీ పక్కన కూర్చొని ఉండా, నువ్వు చదువు అన్నాడు. వారం పట్టిందట. వారం పట్టి అవునా షబాష్, ఈసారి నేను వింటున్నట్టుగా చదువు అన్నాడు. నెలబట్టిందంట. నేను వింటా ఉన్నాడు కదా, తప్పు చూసుకో, అంతకుముందు కళ్ళు పోతా ఉన్నది, తిరుగుతా ఉన్నది, హాయిగా విహరిస్తూ ఉంది మనసు. నాకండి మీకు కాదు. గమనం చదివేస్తాను, అయిపోయింది, పేజీలు చదివేసి అయిపోయింది. కానీ ఏం చదివాను సంగతి మాత్రం గుర్తులే. ఎక్కడో మా అమ్మాయి దగ్గర మా మనవరాలు దగ్గర ఆడుకుంటా కూర్చున్నా. ఇప్పుడు వింటా ఉన్నాడు కదా, వింటా ఉన్నాడు కదా అని బాగా చూసి అద్దాలు వేసుకొని ఒక్కొక్క పదం చదువుకుంటా ఉండ.
ఆ తర్వాత అరే నీ లోపల ఉండి నేను చదువుతున్నట్టుగా చదువురాన్నాడంట. సంవత్సరమైన పుస్తకం పూర్తి కాలేదంట. సంవత్సరం పుస్తకం పూర్తి కాలేదంటే లోపల ఉన్నాడా? ఇప్పుడు ఒక్కొక్క పదము, ఒక్కొక్క వాక్యము, ఇది అర్థమైంది, ఇది భావం ఏంది, ఈ అక్షరానికి అర్థమైంది, లోపల కూర్చున్నాడు కదా. తిరిగి ఆయన చెప్పొద్దా? ఆయనకేం చెప్పేదంటే ఏడు కూర్చుని ఆయన ఇందులో కూర్చోండిలా, మరి వాళ్ళు చెప్పండిలా? చెప్పాలంటే పుస్తకాలు తిరిగేస్తారు కదా. 4000 చెప్పడానికి అవస్థ పడతా ఉన్నాడు ఇక్కడ. ఇంతమంది ఇక్కడ కూర్చోన్నారా మాస్టర్ గారులా? యా చెప్పాలా, ఎంత జాగ్రత్త చెప్పాలా? అది ఏం చెప్పడం. నువ్వు పుస్తకం చదివేటప్పుడు భగవంతుడు వింటున్నాడు, భగవంతుడు కూర్చుని ఉన్నాము అని భావంతో చెప్పడం అంటే ఇక్కడ ఉద్దేశం. రెండవది లౌకికంగా చూసుకుంటే నువ్వు ఏ పని చేసినా నేను భగవంతుడికి చేస్తున్నాను ఈ పని అనే భావంతో చేసావనుకోండి, ఆ పని సత్ఫలితాన్ని ఇస్తుంది. భగవంతుడు ఏం చేస్తున్నా, మీరు వంట చేయండి, పొలం పని చేయండి, ఇబ్బంది లేదు. మీరు నారేతేస్తున్నారు, ఆహా నారేత వేయడం వల్ల, ఇది బాగా ఉద్దినడం వల్ల, ఈ గింజలు రావడం వల్ల ఎంతమందికి నా చేతి సహాయం నేను చేస్తున్నాను అని నారేత వేసామనుకోండి, అది కూడా సాధనండి, భావమే. అంటే ప్రతి పనిలో కూడా భగవంతుడి పని ఏం చేస్తున్నా, భగవంతుడు చూస్తున్నాడు, భగవంతుడు మన వెంట ఉన్నాడు అనుకుంటే మొట్టమొదటి ఆత్మ ధైర్యం వస్తుందండి, మనోధైర్యం కలుగుతుంది, ఆత్మవిశ్వాసం పెంపుతుంది. అది దీని అర్థం. నీలో ఉండి చదువుతున్నట్లుగా భావించు అంటే ఈ ఒక్క వాక్యం మనం ఏ పని చేసినప్పటికీ కూడా వాళ్ళు ఉన్నారు అనుకున్నంటే పటాలు ఇటు మారి ఉండదు. ఎవరైనా పెట్టచ్చు కాక, తెలిసి పెట్టచ్చు, తెలియకుండా పెట్టచ్చు కాక. మరి మాస్టర్ గారి పాట ఇట, దత్తాడి పాట ఎందుకు వచ్చింది అక్కడికి? వాళ్ళ వరస ఏంది? ఈయన సృష్టికర్త, అందుకే ఇటు పెడుతున్నాం. ఈయన స్థితికర్త, అందుకని మధ్యలో పెడుతున్నాం. ఆయన లయకర్త, అందుకని ఆడున్నాడు. లయం చేసేవాడు శివుడు, మన స్థితిగా ఉంచేవాడు విష్ణువు, సృష్టించేవాడు బ్రహ్మ. బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు. అంతేగాని మహేశ్వరుడు ఈ పక్క ఎలా పెడతాం? లయం అయిపోయినామంటే ఇంకేముంది? ఏముండదు అక్కడ. ఏం చేయగలం? Step by step. అందుకు పటాలు ఇలా పెట్టడం. ఈయనే సృష్టిస్తున్నాడయ్యా అని మీరు అడగచ్చు. ఆయన గురు తత్వం, దత్తాత్రేయుడు మానవ రూపంలో శ్రీగురుడిగా శ్రీబల అవతరించాడు. మనలో జ్ఞానాన్ని సృష్టించాడు. ఏం సృష్టించాడు? గురువు అంటే ఎవరు, గురుసేవ ఎలా చేయాలి, గురు చేత అదే వస్తుంది కదండి. అంటే ఏంటి, మన ఆలోచన కలిగించాడు, కలిగించడం అంటే సృష్టించాడు. స్థితికర్త సాయిబాబా.
ఆ గురువు ఆ యొక్క తత్వాన్ని స్థితికర్త అంటే ఏంటి? పోషించడం. నువ్వు తెలుసుకున్నావు, నారు పోయేసావు, చాలా నీళ్ళు పోయబడలే. అలాగే జ్ఞానం తెలుసుకున్నావు, దాన్ని నిలబడాలంటే ఏం చేయాలి? నీళ్ళ ద్వారా. నీళ్ళు పోసావు చాలా, ఎరువు వేయబడలే. ఎరువు వేసి చాలా చీడపడ పెరుగుతుంది, మందు కొట్టబడలే. ఆ మందు, ఆ ఎరువు, ఆ నీరు అన్నీ సాయినాథ్ యొక్క నీళ్ళల్లో మనకు కనిపిస్తుంది. ఇప్పుడు బాబా చెప్పిన సర్వజ్ఞుడు, ఆశ్రిత కల్పవృక్షము, భక్త సులభుడు, సాయి పిలుపు, ఈ అధ్యాయాలన్నీ చూడండి, మనల్ని స్థిరత్వం చేయడం కోసమే. ఇప్పుడు బాబా ఒక నానాసాహెబ్ చందోర్కరు ఒక కొండ ప్రాంతానికి వెళ్ళి, హరిశ్చంద్రకోట ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడ ఆయనకి దప్పికేసింది, నీళ్లు లేవు. నా బాబా ఇక్కడ ఉంటే నాకు నీళ్ళు ఇస్తాడు కదా అని అనుకున్నాడు. వెంటనే ఒక బిల్లుడు వచ్చి, అక్కడే నీళ్ళు ఉన్నాయి కదా, బండ కింద తీరు అన్నాడు. అంటే కొంత బండ కింద నీళ్లు పారేవండి, కొండ కొండ తెలిస్తే అర్థమవుతుంది. తాగాడు, అనుకున్నాడు, అక్కడికి అయిపోయింది. అది మనం మర్చిపోతాం కూడా. మనం షిరిడీకి వచ్చిన తర్వాత అదే సమయంలో బాబా అక్కడే ఉంటున్నాడు. ఒరే నాన్న దప్పి చస్తున్నాడు రా, నేను నీళ్ళు పోతే ఎట్టా అంటున్నాడు. అదే సమయంలో అది అక్కడ వాళ్ళు తెలుస్తుంది. అది వచ్చిన తర్వాత రే బాబా ఈ మాట అన్నాడు, ఫలానా రోజు ఆదివారం రోజు మధ్యాహ్నం 12 గంటలకి నువ్వు ఎక్కడున్నారు అని అడిగారు వాళ్ళు. నేను ఫలానా 12 గంటలకి అక్కడ ఉన్నాను రా, నేను దాహం ఉన్నాను, ఎవడో దారి మీద వచ్చి నాకు నీళ్ళు ఇచ్చాడు అన్నాడు. ఎందుకు ఇళ్ళ ఇళ్ళు చేశాడు? బాబా భగవంతుడు సర్వసమర్థుడు, ఇది వింటాం మనం. ఆ సమర్థత్వాన్ని మనలో ఆ లీల ద్వారా స్థితి చేశాడు, పోషించాడు. ఇంక మర్చిపోతాడు నాన్న. అందుకని ఆయన స్థితికర్త. బాబా చెప్పిన మాటల భావాన్ని మనలో సత్సంగాల ద్వారా వివరణ ఇచ్చి మన మనసుని అనంతమైన భగవతత్వంలో లయం చేస్తున్నాడు మాస్టర్ గారు సత్సంగం ద్వారానే. పుస్తకాలు అందరూ చదివేస్తుంటారు, మరి చదివేసామంటే చదివేస్తారు, దాని భావం ఏంటంటే తెలియదు. మనసు లయించిందా? లేదు. ఏదో చదివాము, మరి అతను ఏ భావం ఎందుకు చెప్పాడు రా ఏమో తెలియదు. ఆయన గొప్ప మహాత్ముడు కాబట్టి చెప్పాడు. ఆయన మహాత్ముడు అండి, వాళ్ళు చెప్పిన మనకు అర్థం కావు, దాని గురించి మనకెందుకు? అందులో అర్థం ఉంది, అందులో పరమార్థం ఉంది. ఆ అర్థాన్ని పరమార్థాన్ని పరమామృతంగా తయారు చేసుకొని దాన్ని సేవించండి. సేవించడం అవుతుంది, తప్పరిస్తాం. ఆ తలుచుకుంటేనే మనలో నీళ్ళు ఊరుతాయి. అంటే ఏంది? అంత లయమైపోతుంది. ఎట్లా లయమవుతుందంటే, ఎక్కడైనా సరే భగవంతుడి నామం వినబడిందంటే కాళ్ళు వరిగిస్తాయి. భగవంతు నామం లేదా బాబా నామానికి బాబా అనుకుంటున్నాం, భగవంతు నామం చెప్పుకుందాం. ఎక్కడ భగవన్ నామం వినబడతానే కాళ్ళు ఉన్నట్లు పరిగిస్తాయి. కొంచెం చూడండి, పాట పాడుతున్నా, నాట్యం చేస్తున్నా, కాళ్ళు కదిలిస్తా కూర్చుంటాం, మనకు తెలియదు అది.
అదేంటి ఆ భగవన్నామాన్ని కాళ్ళు పరిగెత్తాలంటే ఆ భగవన్నామ యొక్క తత్వాన్ని రుచి చూసి ఉండాలి, అనుభవించి ఉండాలి, ఆస్వాదించి ఉండాలి. అలా ఉన్నప్పుడే, ఆ లయం అయినప్పుడే నువ్వు పరిగిస్తావు. అలాగే ఆ భగవన్నామాన్ని పెదవుల మీద ఎవరన్నా పలుకుతూ ఉంటే మనసు పురి విప్పిన నెమలిలాగా ఆడుతుంది. మరి భజనలో ఎంత అర్థం ఉంది, సత్సంగంలో ఇంతటి భావం ఉంది అని చెప్పినవాడు భరద్వాజ మాస్టర్ గారు. మన మనసుని ఆయన లయం చేస్తున్నాడా లేదా? అందుకే మనం చెప్పుకుంటామండి, అలవైకుంఠపురం సినిమా చూసామండి, చూసామా? అలవైకుంఠపురం కాదు, ఇలవైకుంఠపురం దత్తాత్రేయుడు. ఎంత మంచివాడివయ్యా సినిమా చూసామా? ఎంత మంచి వాడివయ్యాడు సాయినాథుడు. సరిలేరు నీకెవ్వరు సినిమా చూసామా? సరిలేరు నీకెవ్వరు మాస్టర్ గారు. సర్లే ఇక్కడ పెట్టేస్తే, ఈ పక్క పెట్టేస్తే అది జ్ఞానం లేకుండా ఏడా మనకు ఒక విషయం తెలుస్తుంది. ఇవంతా ఎందుకు వచ్చింది? ఆయన ఉన్నాడు అని సేవ భావిస్తే అలా పటాలు మనం మార్చి పెట్టము. ఆయన ఉన్నాడని భావిస్తే మన చేసే ప్రతి పని కూడా శ్రద్ధతో ఉంటుంది, ఏకాగ్రత ఉంటుంది. తద్వారా మనం వారి యొక్క సన్నిధిని అనుభూతి పొందగలము. ఇంత చెప్తున్నాడండి. ఇంతటి అర్థం ఈ ఈ ఈ నాలుగు వాక్యాలే. ఈ నాలుగు వాక్యాలు చాలు మన జీవితానికి. మనం పామరులం, మనకి ఏ పెద్ద చదువు రాదు మనకి. మనం ఏం చదువుకున్నామండి? ఏదో మాస్టర్ పుస్తకం చదువుకుంటున్నాం అంతే. ఇంగిత జ్ఞానం లేని వాళ్ళం మనం. మనకి ఈ నాలుగు మాటలు కానీ పట్టుకుంటే మన జన్మ ధన్యం. ఎక్కడెక్కడో పోయి ఏదో పూజలు యాగాలు ఈ నాలుగు మాటలు నిరంతరం మననం చేసుకోవాల్సిందే. తినేటప్పుడు మితంగా తినాలి, నిద్రపోయేటప్పుడు మితంగా నిద్రపోవడం, మితంగా మాట్లాడడం. ఏ గ్రంథం చదివినా ఏ పని చేసినా ఆయన ఉన్నాడు మన చెంత అన్నప్పుడు ఒక చిన్న పొరపాటు కూడా చేయమండి. చిన్న పొరపాటు ఆలోచన కూడా రాదు. చేయడం సంగతి పక్కన పెట్టండి, అసలు ఆలోచన కూడా రాదు. ఏమో వీడు తెలుసుకుంటాడు ఆయన నుంచి. ఎందుకని ఆయన మొత్తం కెమెరాలు పెట్టుకున్నాడు. ఆయన ఎక్కడ కెమెరా పెట్టదు, మొత్తం కెమెరా, ఏ మూల దాక్కున్నా కెమెరా పెట్టి ఉంటాడు. అంటే కొందరు చూడండి, చిన్న ఇంట్లో ఉండి ఓ తెరలు కట్టేస్తారు దేవుడికి, ఆయన చూడని తెర యువతలు లేడు ఆయన. అదే బౌద్ధ మతం నుండి టిబెట్ అనుకుంటాను. మాస్టర్ గారు అక్కడ వెళ్ళినప్పుడు ఆ ప్రదేశానికి ఆడ బౌద్ధ భిక్షువులు బుద్ధుడు ఎదురుగానే చుట్టకాల్స్తూ కూర్చున్నారు. ఊళ్ళో ఏం చుట్టకాల్సేది?
అని వస్తారు. ఏం చేయ దేవుడు దగ్గర కలుస్తాడు అంటే దేవుడు ఇక్కడే ఉన్నాడా? ఆ చాడు మీ కలుస్తాము, అటు చూడండి ఆయన. మరి ఇక ఇంకొస్తున్నారు, అయ్యా మా బలహీనత ఇలా ఉంది స్వామి, తొలగించు అని ప్రార్థిస్తున్నాం అన్నాడు. అది చూస్తా చూస్తా అంటే అంత పెద్ద అంటే మనం చేయించా, ఈ అలవాటు మానేయడానికి మనం ప్రయత్నం చేస్తాం, చేయమంటే అదండి ఇక్కడ భావం. అంటే చూడండి ఎంత ఈ నాలుగు వాక్యాల్లోనే నాలుగు పరమార్థమైన అమృతాన్ని మనకు అందించారు భరద్వాజ మహర్షి గారు. లేకపోతే ఆయన పుట్టాడు, తిరిగాడు, గొప్ప సాధువు అయిపోయినాడు, ఆ తర్వాత ఈ మహిమలు చేశాడు, ఆ మహిమలు చేశాడు అని చెప్పేస్తే మనకేం ఉపయోగం ఉంటుందండి? ఈ వాక్యాలు చెప్పారనుకోండి, ఈయన నమ్మిన నమ్మకపోయినా ఈయన మాటల మీద మనకి విశ్వాసం ఉంటుంది. అంతటి భావాన్ని మనకి ఇక్కడ అందించుకుంటూ వచ్చాడండి.